శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి అనుగ్రహంతో నూట ఎనిమిది నక్షత్ర పాదలింగాలైతే మన ఛానల్లో మనం పెట్టడం జరుగుతోందండి. అందరూ కూడా ఎంతో భక్తితో వీటిని అన్నింటిని కూడా చూడడం, దర్శనం చేసుకోవడం అయితే జరుగుతోంది. దానిలో భాగంగా ఇప్పుడు మనం చూసేటువంటి దేవాలయం ఏమిటి, ఏ పాదం, ఏ నక్షత్రం అనేది తెలుసుకుందాం మనం ఇప్పుడు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఏమిటి అంటే అండి, మరి భరణీ నక్షత్రం అండి. మరి భరణీ నక్షత్రం మూడవ పాదం అండి. మూడవ పాదం అంటే ఇది రోహ మనకి ఏ రాశిలోకి వస్తుంది అంటే మేషరాశిలోకి వస్తుంది. మేషరాశిలోకి వస్తుందండి. అంతేకాకుండా మనకి ఇది గ్రామం ఎక్కడ అంటే స్వామివారి పేరు ఏమిటి అంటే గంగా పార్వతీ సమేత వ్యాసేశ్వర స్వామివారు. అలాగే ఇది పల్లిపాలెం అనేటువంటి గ్రామం ఈ యొక్క క్షేత్రం ఉండేది. ఇది ఎక్కడుంది అంటే అండి, ఎలా వెళ్ళాలి అంటే మనకి ద్రాక్షారామ నుంచి అయితే మరి కోలంక వెళ్ళి కోలంక నుంచి అయితే మనం పల్లిపాలెం వెళ్ళాలండి. అలాగే మరి మన కాకినాడ నుంచి అయితే ఒక పల్లిపాలెం అనేటువంటి బస్సు సర్వీస్ కూడా ఉన్నది. మరి అది తప్ప వేరే మార్గం అయితే ఏమీ లేదు. అందువల్ల కోలంక చేరుకొని కోలంక నుంచి మనం సుమారుగా ఒక ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు కనుకను మనం ఎంట్రన్స్లోంచి వెళ్ళినట్లయితే, ఎడమ భాగం వైపు వెళ్ళినట్లయితే మనకి అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు వెళ్ళినట్లయితే ఈ పల్లిపాలెం అనేటువంటి గ్రామం మనం చేరుకోవచ్చు. ఇప్పుడు భరణీ నక్షత్రానికి అధిష్టాన దేవత యముడండి. ఈ మూడో పాదానికి యముడు. అలాగే మరి ఇక్కడ అంతేకాకుండా మేషరాశి కాబట్టి కాబట్టి మేషానికి అధిపతి ఎవరు అంటే కుజుడు. ఈ యొక్క కుజగ్రహ దోషాలు అలాగే ఈ యొక్క యమ బాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇక్కడ ఎవరైతే భక్తి శ్రద్ధలతో మరి అభిషేకం చేసుకున్నా, అర్చన చేసుకున్నా, స్వామివారిని ఆరాధన చేసుకున్నా, మరి ప్రదక్షిణలు గావించినా కానీ నక్షత్ర దోషాలు అయితే మనకి తొలగిపోతాయి. అంతేకాకుండా అపమృత్యు దోషాలు తొలగిపోతాయండి. ఈ యొక్క క్షేత్రానికి వెళ్ళి ఎవరైతే అభిషేకం చేసుకుంటారో వారికి సాక్షాత్తు ఇక్కడ వ్యాసేశ్వరుడు ప్రతిష్టగా చెప్పబడుతోంది. వ్యాస భగవానుడు కూడా ఇక్కడ ఎంతో వైభవంగా అర్చన చేసుకున్నటువంటి లింగం అండి ఇది. అంతేకాకుండా ఇక్కడ ఇద్దరమ్మవార్లు చూడండి, గంగాదేవి అలాగే పార్వతీదేవి కూడా మరి ఈ క్షేత్రంలో కొలువై ఉన్నటువంటిది. కాబట్టి ఎవరైతే అర్చన చేసుకుంటారో మరి వారికి దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. మరి అపమృత్యు దోషాలు తొలగిపోయి చక్కనైనటువంటి ఆరోగ్యం కూడా కలుగుతుందండి. అటువంటి లింగం మన భీమఖండంలోనే మరి పల్లిపాలెం అనేటువంటి క్షేత్రంలో అయితే ఉన్నది. మరి మీలో ఎవరైనా సరే తప్పకుండా దర్ ఈ యొక్క భరణి నక్షత్రం మూడో పాదం వారైతే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అలాగే లేనివారు, వెళ్ళలేనటువంటి అవకాశం ఉన్నవా లేనివారైతే మరి మన వీడియోలో చూసైతే తప్పకుండా దర్శనం చేసుకోండి. అంతేకాకుండా భరణి నక్షత్రం మూడో పాదం వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి పంపించినట్లయితే వాళ్ళు చూస్తారు. అది కూడా మనకు ఎంతో పుణ్యాన్ని కలగజేస్తుంది. మరి భీమఖండంలో అనేకమైనటువంటి వ్యాసుల వారు, అలాగే రామచంద్రమూర్తి, అలాగే భరద్వాజ మహర్షి వారు, గౌతమ మహర్షి వారు ఈ యొక్క క్షేత్రానికి చేరుకుని స్వామివారిని దర్శనం చేసుకుని ఆరాధన చేసి అక్కడ జపం చేసినటువంటి తపోభూమిగా చెప్పబడుతోంది. కాబట్టి మరి అవకాశం ఉన్నవారు మనము వెళ్ళగలిగితే అటువంటి పుణ్యాన్ని మనం కూడా సంపాదించుకున్నటువంటి వాళ్ళం అవుతాము. అటువంటి గొప్ప క్షేత్రం ఏది అంటే ఇదండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక అందరికీ కూడా ఈ వీడియో పంపించండి. హరి ఓం తత్సతు.